అండి, మనం ఇప్పుడు ఆషాఢ మాసంలో జరుపుకునే ముఖ్యమైన పండుగల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందామండి. అయితే ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఇటువంటివి ఏవి జరగవు. కానీ ఆషాఢ మాసం అయితే హిందూ కాలమాన ప్రకారం అయితే ఇది ఏడవ నెలలో వస్తుందండి. జూన్ జూలై అవ్వచ్చు, సాధారణంగా మధ్యకాలంలో వస్తుంది. అయితే ఆషాఢ మాసంలో వర్షాకాలం ఎక్కువగా ఉంటుంది. ఈ నెల వర్షాకాలం మొదలవుతుందండి. కాబట్టి పల్లె జీవితంలో వ్యవసాయం మొదలైన వారికి మాత్రం చాలా ముఖ్యమైన కాలం అండి ఇది. అయితే ఆధ్యాత్మికతకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో ఎక్కువగా దేవాలయాల్లో ఉత్సవాలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. అయితే గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి నాడు గురు పౌర్ణమి జరుపుకుంటారు కదండి. గురువులకు నివాళులు అర్పించే పరి పవిత్రమైన దినమండి. అలాగే చతుర్మాస వ్రతాల ప్రారంభం కూడా ప్రారంభమవుతుంది. దేవతలు నిద్రలోకి వెళ్ళే కాలం ఆషాఢ శుద్ధ ఏకాదశి. మనం దేవశయన ఏకాదశి అంటాం కదండి, అది అందరికీ తెలుసు. అలాగే ఆషాఢ మాసంలో శుక్రవారం చాలా విశిష్టత కలిగి ఉంటుందండి. ప్రత్యేకంగా ఆ రోజు ఆనంద వ్రతం అని కొందరు మరి లక్ష్మీ పూజలు కానీ చేసుకుంటారండి. అలాగే జగన్నాథ రథయాత్ర కూడా జరుగుతుంది ఈ మాసంలో. ఒరిస్సా రాష్ట్రంలో జాగ్రత్తగా జరుపుకునే జగన్నాథ రథయాత్ర కూడా ఈ మాసంలోనే జరుగుతుంది. అయితే భక్తులైతే ఏం చేస్తారంటే ఆషాఢ మాసంలో ఉపవాసాలు, ప్రత్యేక పూజలు చేస్తారు. లక్ష్మీదేవి ఆరాధన, విష్ణువు ఆరాధన, శివుని ఆరాధన చేయాలి. పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి లాంటి తిథుల్లో వ్రతాలు కూడా ఉంటాయి. ఇది ఒక శుభమైన, అలాగే కొన్ని గ్రామ సాంప్రదాయాల్లో కూడా వివాహాలు, శుభకార్యాలు నివారించే కాలంగా కూడా భావిస్తారు. ముఖ్యంగా ఆషాఢ మాసం రెండో భాగం అయితే ఇలా జరుగుతుంది. ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఏ దేవుని పూజించాలో ఇప్పుడు చూద్దాం. ఆషాఢ మాసంలో మనం నిత్యం చేసేది సోమవారం శివుడు, మంగళవారం హనుమాన్, అలాగే బుధవారం విష్ణుమూర్తి, బుధగ్రహం కూడా చేసుకోవచ్చు. గురువారం బృహస్పతి, అలాగే దత్తాత్రేయ స్వామి, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం శనిదేవుడు, శివుడు, ఆదివారం సూర్యదేవుడు. ఆషాఢ మాసంలో ముఖ్యమైన తిథులు ఏంటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి, దేవశయన ఏకాదశి వస్తుందండి. ఆషాఢ పౌర్ణమి, అదే గురు పౌర్ణమి, ఆషాఢ అమావాస్య, ఆ రోజు పితృ తర్పణాలు, దానాలు కూడా చేసుకోవచ్చు. అయితే ఆషాఢ శుక్రవారం మాత్రం లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం. సోమవారం శివాభిషేకం చేసుకోవాలి. జగన్నాథ రథయాత్ర ఆషాఢ శుద్ధ ద్వితీయ తృతీయ జగన్నాథ స్వామి పూజ అయితే జరుగుతుంది. ఇలాగా ఆషాఢ మాసంలో ఏది లేదు అనుకుంటాం, కానీ అసలైన పూజలు అన్నీ కూడా ఈ ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. ముఖ్యంగా విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళిపోయే మాసం ఇది. దేవశయన ఏకాదశి అంటాం. అందుకనే ప్ర దేవుళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చొని వాళ్ళ ధ్యానం అవన్నీ కూడా వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళని సేవించడమే మన ధర్మం. మనం ఎప్పుడూ కూడా పూజలు చేసుకొని ఈ మాసంలో అయితే మాత్రం అధికంగా పూజలు అయితే వ్రత ఉత్సవాలు జరుగుతాయి, వ్రతాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి. ఒక్క పెళ్ళిళ్ళు పేరంటకాలు మాత్రమే జరగవండి. ఇదంతా కూడా దేవశయన ఏకాదశి అంటాం కదా. దేవుళ్ళందరూ కూడా శయన ఏకాదశి అంటే ఎక్కువగా నిద్రలోకి వెళ్ళే మాసం అండి. అలాగే ఉత్సవాలు చాలా అంబరాన్ని అంటే సంబరాలు అయితే జరుగుతాయి. అలా మన ఉదాహరణకైతే జగన్నాథ స్వామి రథయాత్ర. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.